అందరికీ నమస్కారం అండి. నా పేరు రాంబాబు. Reddy's Foundation పైడిభీమవరం నుంచి నేను మన గ్రామంలో కమ్యూనిటీ ఫెసిలిటేటర్గా వర్క్ చేస్తున్నాను. అయితే ఇప్పుడు వచ్చింది ఖరీఫ్ సీజన్ కాబట్టి ఇప్పుడు ప్యాడీ అనేది మనకు వరిసేను అనేది ప్రధానమైన పంట. ఈ పంటకు సంబంధించి మనము Fib Sol అనే ఇగండి ఈ ఫోటోలో చూడండి, Fib Sol అని చెప్పేసి ఒక జెల్ ప్యాకెట్ ఫిఫ్టీ ఎంఎల్ ఒక ఎకరాకి ఐదు కేజీలు ఇసుక తీ ఐదు ఐదు నుంచి ఎనిమిది కేజీలు ఇసుక తీసుకొని ఇసుకలో ఇరవై ఐదు రోజుల్లోపు లేదా ముప్పై రోజుల్లోపు ఇసుకలో కలిపి ఆ ఎకరా మడిలో ఏదైతే మనం ఉడిసామో వరిసేను ఆ ఎకరా మడిలో మనం ఈ Fib Sol అనేది ఆ మిక్స్ చేసిన ఇసుకలో కలుపుకొని జల్లుకోవాలి. ఇది జల్లే ముందు ఎరువులు ఎరువులు వాడకూడదు, గడ్డి మందు కూడా స్ప్రేయింగ్ చేయకూడదు. అది ఏదైనా గడ్డి మందు కొట్టిన నాలుగు రోజుల తర్వాత, లేదనుకుంటే ఎరువులు వాడిన ఐదు రోజుల తర్వాత మనం ఇచ్చే ఈ Fib Sol అనేది ఎరువు జల్లినట్లు జల్లుకోవాలి. అయితే మన గ్రామంలో ఒక పది మంది రైతులకు ఇవ్వాలనుకున్నప్పటికీ కూడా కొంతమంది రైతులు గత సంవత్సరం మనం ఇదే సీజన్లో వరిసేను మడులంట నీటి కొరతను తగ్గించడం కొరకు పానీ పైపులు అనేవి ఇవ్వడం జరిగిందండి. ఆ రైతులను కొంతమందిని మోటివేట్ చేసి మళ్ళీ అదే రైతులకి పది నుంచి ఇరవై మంది రైతులకు మన గ్రామంలో, మన శివరాం అనే గ్రామంలో ఈరోజు ఈ Fib Sol ప్యాకెట్స్ అనేది ఇరవై రెండు మందికి నిన్న ఇవ్వడం జరిగింది.
ట్వంటీ టూ
దానికి సంబంధించి ఏంటంటే మనకు కావాల్సింది ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు, ఒక ఫోటో, మా దగ్గర ఉండే ఒక అక్నాలజ్మెంటు, ఒక ధృవీకరణ పత్రం. ఈ నాలుగు కూడా మేము డాక్టర్ Reddy's Foundation పైడిభీమవరం వారి ఆఫీస్కి సబ్మిట్ చేయాలి అని చెప్పేసి అందరి దగ్గర మన గ్రామం నుంచి రైతులు ఎవరైతే ఇరవై రెండు మంది రైతులు ఉన్నారో వాళ్ళందరి దగ్గర కూడా ఈ డాక్యుమెంట్స్ తీసుకొని నేను వాళ్ళకి ఈ ఫోటోలో కనిపిస్తున్న Fib Sol అనేది ఇవ్వడం జరిగిందండి. ముఖ్యంగా ఒక విషయం చెప్పాలండి, మనము రెండు వేల ఇరవై రెండు రబీ సీజన్ అండి, మొక్కజొన్న వేసుకునే సమయంలో మనకి Mitra Seva Sangham ద్వారా మన Reddy's Foundation సంస్థ నుంచి ఒక రెండు డబుల్ వీల్ మార్కర్స్, అంటే ఇలా నడు ఒక మనిషి తోసుకుని వెళ్ళేటటువంటి మిషనరీస్ రెండు ఇచ్చామండి మన గ్రామానికి, శివరామ గ్రామానికి. ఆ రెండు ఆ రెండు తీసుకొచ్చి Mitra Seva Sangham ద్వారా ఒక దగ్గర పెట్టి రైతులందరికీ ఇవ్వండి, ఇది మొక్కజొన్న వేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుందని చెప్పడం జరిగింది. ఇప్పుడు అక్కడ Mitra Seva Sangham సభ్యులు మన రామకృష్ణ గారు ఉన్నారు, ఆయనతో ఒక మాట్లాడతాను. ఇప్పుడు మనం డబుల్ వీల్ మార్కర్స్ ఇచ్చాం కదండి రెండు వేల ఇరవై రెండు రబీలో మొక్కజొన్న సీజన్లో. ఇప్పుడు వరకు ఎంతమంది ఆ మిషన్లు వాడి వాడి ఉంటారండి, ఉపయోగించి ఉంటారు రైతులు?
మొదటి మొదటి సంవత్సరం అయితే ఒక సుమారు ఎనభై ఎనభై మంది దాటిచ్చారు. మీకు ప్రతిదీ వాళ్ళ ఫోన్ నెంబరు, వాళ్ళు ఎన్ని సెంట్లు వేశారు, ఎకరాలు వేసారా, వాళ్ళు ఏ పెక్ వేశారు, వీళ్ళు విత్తనాలు ఏది వేశారు, అన్ని డేటా మొత్తం మీకు ఇచ్చాం.
అవునండి, అవును, డేటా మొత్తం ఉంది. ఉందండి.
అలాగే సెకండ్ ఇయర్ కూడా సుమారుగా అరవై నుంచి డెబ్బై మంది మళ్ళీ వేశారు గత సంవత్సరం.
ఈ సంవత్సరం అండి, గత సంవత్సరం.
ఈ సంవత్సరం కూడా సుమారుగా ఇంచుమించు నాకు తెలిసి ఒక అరవై మంది డెబ్బై మంది. ప్రతి సంవత్సరం కూడా ఇంకా ఎక్కువ అవుతుంది. ఈ సంవత్సరం అంటే ఒక ఒక కొంతమంది కూడా మిషన్ బ్లా బ్లాక్ అయిపోయింది ఒక దగ్గర.
అవునండి, అవునవును,
సో లేకపోతే ఇంకా ఎక్కువ మంది వేసేవారు అనమాట. సో యాక్చువల్గా అయితే మాకు రెండు మిషన్లు సరిపోవట్లేదు, ఇంకొక మిషన్ మాకు ఇచ్చినా అది న్యాయం జరుగుద్ది.
ఎక్కువ అడుగుతాను చెప్పాలి.
ప్రతి డేటా కూడా మీకు ఆల్రెడీ వాట్సాప్లో పెడతాను. అలాగే మా మిత్ర సేవా సంఘానికి ఒక గ్రూప్ కూడా ఉంది.
అవునండి,
ఆ గ్రూప్లో కూడా ఎంతమంది రైతులకు మేము ఇస్తున్నామో ఆ గ్రూప్లో కూడా పెడతాను. అంటే అన్ని అబ్జర్వేషన్ చేసిన వాళ్ళకి మనం ఏం చెప్పక్కర్లేదు, అబ్జర్వేషన్ చేయని కొంతమంది తెలియని వాళ్ళ కోసం చెప్పాలంటే.
ఈ ఈ సంవత్సరం కూడా మనం ఈ డబుల్ వీల్ మార్కర్స్ అనేది రైతులకు సంబంధించి ఎక్స్ట్రా రెండు పెట్టడం జరుగుతుందండి. ఆల్రెడీ డాక్యుమెంట్స్ నేను అంటే నా పర్సనల్ మెయిల్ నుంచి మెయిల్ చేసుకున్నాను. ఒకవేళ అవి అప్రూవల్ అయ్యి వచ్చినట్లయితే మన గ్రామానికి ఒకటి లేదా రెండు మిషన్లు మళ్ళీ ఈ Mitra Seva Sangham ద్వారా ఈ రైతులందరికీ ఉపయోగపడుతుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి Mitra Seva Sangham సబ్ సభ్యులే కదా సభ్యులకి నా
Thank you, thank you. పర్లేదు సార్, చెప్పండి చాలు, సభ్యులేం చాలు, అందరూ ఒకటే మేము.
ధన్యవాదములండి. అంతే కదా, అందరం ఒకటే. వస్తుంది సగం పిండేసి మళ్ళీ చేసి యాభై సెంట్లు అయితే అంటే ఇది ఎకరాకి తయారు చేసి ఇచ్చారు కాబట్టి మనం ఎకరాకే చెప్పాలి.
యాభై సెంట్లకి ఎకరా అయితే.
మీరు మొక్కలు ఎక్కడెక్కడ ఉన్నాయో అట్లా అన్నింటిలో కవర్ అయ్యేలాగా మీరు చూసుకోవాలి. అందుకే ఐదు కేజీల నుండి ఎనిమిది కేజీలు వేసుకుంటే ముప్పై రోజులు, నెల రోజుల్లోపు ఇది వేసుకోవాలి.
అది జల్లలో ఉంటుంది మాకు.
ఉడిసిన దగ్గర నుంచి ఏ రోజు ఉడిస్తే ఈ రోజు నుండి లెక్క వేసి ముప్పై రోజులు.
నెల. ముప్పై.